Ap NEWS కి స్వాగతం. చిత్తూరు వన్ టౌన్ నూతన సీఐగా జయరామయ్య బుధవారం ఉదయం తొమ్మిదిన్నరకు బాధ్యతలు స్వీకరించారు. తొలుత శాస్త్రోక్తంగా పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. పోలీస్ స్టేషన్లో పనిచేస్తున్న A S I Umamaheswara Sridevi, head constable Amaranarayana Bhaskar, మహిళా హెడ్ కానిస్టేబుల్ వసంత, మదన్, రమేష్, మహిళా కానిస్టేబుల్ పుష్ప మరియు సిబ్బంది పుష్పగుచ్చం అందించి శాల్వాతో కప్పి ఘనంగా సన్మానించి స్వాగతం పలికారు. అనంతరం పదవి బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గతంలో డిస్టిక్ ట్రాఫిక్ రికార్డ్స్ బ్యూరో సీఐగా విధులు నిర్వహించారని, జిల్లా ఎస్పీ ఆదేశానుసారం వన్ టౌన్ నూతన సీఐగా పదవి బాధ్యతలు స్వీకరించినట్లుగా తెలిపారు. అందరి సహకారం, సమన్వయంతో వన్ టౌన్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తా అన్నారు. ఎవరికి ఎలాంటి ఇబ్బంది ఉన్నా స్టేషన్కు వచ్చి తనను కలిస్తే వారి సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తా అని తెలిపారు.
సాయి వెంకట్ నమధేయస్య సాయి రాహుల్ నమధేయస్య ఆవయోః సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయుః ఆరోగ్య ఐశ్వర్యానాం అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థక సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం మూలాధార చక్రచ్యుత చిత ప్రసాద జ్ఞాన సిద్ధ్యర్థం భాండనాయక శ్రీ మహాలక్ష్మీ గణపతి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థేన సర్వ కార్య శుభ కార్య అనుకూల్యతా సిద్ధిరస్తు. మహాగణపతి దేవతానుగ్రహ ప్రీత్యమానేన కల్పోక్త ప్రకారేణ యావచ్చుక్తి ధ్యానావాహనాది షోడశోపచార పూజాం చ కుర్యాత్. ఓం శ్రీ మహాం వినాయకాయ నమః. విఘ్నరాజ వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. సాయ గణనాథ నమో నమస్తే. భక్తార్తినాశాయ వరాయ గణేశ్వరాయ సర్వేశ్వరాయ శుభదాయాం శోభనార్థే పునరాగమనం చ సమర్పయామి. శతమానం భవతి సతాం యతా ప్రతిధిష్టతి. వాగర్త ప్రతిసంభృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగద పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కైలాసశిఖరే రమ్యే శంకరస్య శివాలయే బుధంతే మనస శివ సంకల్పమస్తు. యోజనో యోజమానస్యాం శోభనో శోభమానస్యాం కళ్యాణాం. హరి ఓం హరి ఓం హరి ఓం. సర్వదా ఓం నమో నమః శివాయాం ఉద్యోగ ఉన్నతి ప్రాప్తిరస్తు. జయీ భవ విజయీ భవ విజయీ భవ దీర్ఘాయుష్యమస్తు.
ఒకసారి ఓకే సార్, thank you.
ఈరోజు శ్రీ ఎస్పీ గారు చిత్తూరు వారి ఉత్తర్వుల మేరకు డిటిఆర్బి నుంచి చిత్తూరు వన్ టౌన్కి వచ్చి చార్జ్ తీసుకోవడం అనేది. ఈ చార్జ్ తీసుకున్న సందర్భంలో ప్రజలకు తెలియడం ఏమంటే, ప్రజలకు ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అందరికీ న్యాయం చేస్తానని మనస్ఫూర్తిగా చెబుతూ, అసాంఘిక కార్యాల మీద తగు చర్యలు తీసుకునేసి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేకుండా లా అండ్ ఆర్డర్ని అన్ని విధాల అందరికీ సమానంగా మెయింటైన్ చేస్తామని తెలియజేస్తుంది. Thank you.